ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చూస్తే సాధారణ కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభంలో సమయం మంచిది, ఎందుకంటే ఈ సమయంలో మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఈ వారం కార్యాలయంలో మీ దృష్టిని కొనసాగించండి. ఆదాయ వనరులు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలకి కుటుంబం ఆమోదం లభించవచ్చు. వివాహ సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. మనసులో ఆనందం, తాజాదనం ఉంటుంది. ఉద్యోగులతో పాత విభేదాలు తగ్గుతాయి. మీ మనోబలం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రజా సంబంధాల పరిధి పెరుగుతుంది. అయితే మీరు ఈ వారం పనిలో ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు. దీని కారణంగా అధిక అలసట మరియు సోమరితనం ఉండవచ్చు. అపరిచితుల్ని నమ్మవద్దు. వారం మధ్యలో మీకు అలర్జీ మరియు దగ్గు సమస్యలు ఉండవచ్చు. మాట్లాడే భాషలో సంయమనం పాటించాలి. మీరు పాత రుణాల్ని తిరిగి చెల్లించాల్సి రావచ్చు. పనిలో సమస్యలు ఉంటాయి. బంధువుతో విభేదాలు రావచ్చు. ప్రజలు మీ పట్ల అసూయ పడవచ్చు. పాత ప్రతికూల విషయాలు మళ్లీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 32 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.